హాయ్ అండి. నిన్న వేసిన ఆయకుడుము పాత్ర మీద మూత తీసేసి కొంచెం వారగ పెట్టేసి గ్యాస్ స్టవ్ తుడిచేసానండి. ఈలోపు మా వారైతే వేడి నీళ్ళు పెట్టేసి మా ముగ్గురికి అయితే పిల్లలకి మాకైతే ఇచ్చాడు. పాలకెళ్ళారండి. పాలకెళ్ళేసరికి వదిన గారు అయితే కరివేపాకు చాలా ఉందని చెప్పేసి అంది. ఇగురంతా కోసుకొచ్చాను. తర్వాత దానికంటే ముందు గోంగూర చూపించాను కదండి. నేను వాకిలు వచ్చేటప్పుడు గోంగూర మా అమ్మ అయితే వచ్చిందండి. గోంగూర అయితే గంప నిండా కోసుకొచ్చేసి విడిగా కాటాల లెక్క అయితే అమ్మిద్దండి. నేను ఒక 10 రూపాయలకి అయితే తీసుకున్నాను. ఇంకా శుభ్రంగా ఆకు ఆకు విడమర్చి ఏరేసేసి 4-5 సార్లు టబ్బులో వేసేసి అరటబ్బు అరటబ్బు పట్టేసి శుభ్రంగా కడిగేసానండి. 4-5 సార్లు కడిగేసి కుక్కర్లో పెట్టేసి పచ్చిపప్పు, ఉల్లిపాయ, జీలకర్ర, 2 టమాటాలు వేసేసి అట్లా అయితే పెట్టాను. ఇంకేముంది, కరివేపాకు అయితే దొరికింది. నాకైతే కరివేపాకు దొరికితే మాత్రం పండగ అండి. ఎందుకంటే మాకు కరివేపాకు అయితే దొరకదు, ఉన్న చెట్లు కూడా కోసుకుంటున్నాం అని చెప్పేసి నరికేసేసుకున్నారండి ఇరుగు పొరుగు వాళ్ళైతే. మీకు చెప్పాను కదా అదివరకు. ఇంకా జీలకర్ర, మెంతులు, మినపప్పు, ధనియాలు ఇవన్నీ వేసేసి ఇక కొంచెం చింతపండు డబ్బా అది మిక్సీ వేసేటప్పుడు అయితే ఇంకా రోట్లో వేసి చింతపండు దంచేసి అప్పుడు మిక్సీలో అయితే కలుపుతానండి. ఇక మిక్సీ అయితే అట్లా పట్టేసి తర్వాత ఈ గోంగూర పులుసు కూర అదైతే పొయ్యి మీద పెట్టాను. ఈలోపు పూజ అయితే ఇల్లు ఊడ్చుకొచ్చేసి తుడుచుకొచ్చేసి ఇంకా ఇద్దరు పిల్లలు గుడికి అయితే వెళ్ళారు. ఇవాళ హనుమత్ జయంతి కదండి. ఇంకా కరివేపాకు అయితే ఒద్దిగా వేసానండి. వేసినా కూడా ఎంత వేసినా ఏంచేసరికి కొంచెం అయ్యిద్ది. మాకు కరివేపాకు అయితే దొరకదు కదండి. కరివేపాకు దొరికినప్పుడే నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తాను, కరివేపాకు ఎక్కువగా వాడతానండి. ఎందుకంటే మాకు కరివేపాకు దొరకదు కాబట్టి, కరివేపాకు కళ్ళకు మంచిది కాబట్టి. ఇంకా నిన్నైతే కాలు బాగా విపరీతంగా పెయిన్ అయితే ఎక్కువైపోయిందండి. మీకు అదివరకు వీడియో పెట్టానో లేదో గుర్తులేదు. పొట్టుపోయేది వాటర్ ఫిల్టర్తో పొట్టుపోయి అయితే నేను తయారు చేయించుకున్నాను. ఇంకా అది తీసుకొని వచ్చేటప్పుడు అయితే ఏమైందంటే ఎదురుగా బండి అతను సామాను మూట సైడ్కి పెట్టుకున్నాడండి. ఇంకా రాజశేఖర్ అయితే ముందుకెళ్ళేటప్పుడు ఇంకా రైట్ సైడ్ ఇంకో బండి వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఏమో ఈ బండి అయితే వస్తుంది కదండి. ఇంకా స్పీడ్గా వచ్చేసరికి ఆ మూట అనేది నా కాలుకి పాదానికి తగిలేసేసరికి అది రైట్ సైడ్కి అయితే ఇట్లా తిరిగిపోయేసరికి ఇంకా ఆ రోజు నుంచి ఈరోజు కొంచెం పని ఎక్కువైనప్పుడన్నా అప్పుడప్పుడు అయితే నొప్పి వచ్చేస్తుంది. ఈలోపు నల్లకారం అయితే పూర్తి అయిపోయింది. నెక్స్ట్ అయితే ఊరమిరపకాయలు ఏం చేసుకొని గోంగూర పులుసు కూర. ఇంకా నేనైతే టిఫిన్ అయితే చేయలేదండి. నేనైతే ఇదే.